Your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయ
హలో.
హలో చెప్పండి అమ్మా, ఇందాక ఫోన్ చేశారమ్మా, చెప్పండి అమ్మా, ఎవరి మీరు ఇందాక ఫోన్ చేశారు?
నేను ఎవరో కానీ ఏంది పంచుతున్నారు కదా కరపత్రాలని,
అవునమ్మా, అది యేసు దేవుడు కాదు అంటే బైబిల్లో ఉన్న బూతులు ఉన్నాయమ్మా.
ఆ దాంట్లో ఏముంది?
ఇప్పుడు ఆడపిల్ల శీలాన్ని పొట్టెలతో పోల్చింది, లోతు లోతు కూతురుతో పడుకుంది, ఈ యెహోవా గాడు ఒక అమ్మాయిని ఒకరి భార్యను తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టింది, అవన్నీ రిఫరెన్స్ అన్ని ఉన్నాయి. అట్లాగే యేసు ప్రభు దేవుడు అవన్నీ
దేంట్లో ఉన్నాయి అవన్నీ? ఎక్కడుంటే మీరు రాసి తయారు చేసి పంచుతున్నారు.
బైబిల్లో ఉన్నాయమ్మా. అవన్నీ తయారు చేసింది ఇప్పటయ్య అని మా ఫ్రెండ్. ఇప్పటయ్య గారు మీరు మాట్లాడుతుంటారు సార్, అది మీరు రాసిన పుస్తకాన్ని నేను పంచుతున్నాను, మీకు డౌట్ ఉందంటే సార్ నేను మాట్లాడుతున్నాను, నేను మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతాను సార్.
అమ్మా నమస్ నమస్కారం తల్లి.
ఏంది
నేనేనమ్మా ఆ వచనాలన్నీ కూడా బైబిల్లో ఉన్నవన్నీ తయారు చేసింది. నా పేరు ఇప్పటయ్యమ్మ నా పేరు. ఆ ఏంటమ్మా తమరి
బైబుల్ అట్లాంటివి ఏం లేవే, అలాంటివి లేవే
ఉన్నాయమ్మా. అమ్మా డైరెక్ట్‌గా సళ్ళు పిసికించడం, సళ్ళు పిసికించుకోవటం, సళ్ళు ఒత్తించుకోవటం, సళ్ళు తాటి గెలల్లాగుంటాయి, ద్రాక్ష గెలల్లాగుంటాయి, సళ్ళు జారిపోకుండా ఉంటాయి.
అని ఎవరు అన్నారు?
బైబిలే అన్నదమ్మా.
అని ఎవరు అన్నారు బైబుల్?
బైబిలే అన్నది. మీ దగ్గర బై బ లంగాలెత్తి అవి కూడా కింద ఆడోళ్ళ కింద ఉన్నది కూడా చూపిస్తాను.
అదంతా తప్పు, అసలు ఎట్లాంటి అనేదే లేవు.
నా చెల్లెలికి సళ్ళు రాలేదు. వస్తే నేనేం చేయాలని కూడా ఉంది. మరి చూపిస్తా, మీ బైబిల్ ఉంటే, పరిశుద్ధ గ్రంథం ఉంటే తీయండి అమ్మా, నేను చూసి చూపిస్తాను మీకు.
లేదు లేదు, అది తప్పది.
మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉందా మరి?
ఉంది బైబుల్ ఉంది, నేను చర్చికి వెళ్తాను, నేను బైబుల్ ఉంది.
ఆ, అమ్మా లక్ష్మి గారు ఒకసారి బ- సామెతలు తీయండి అమ్మా.
నా పేరు లక్ష్మి, మేము హిందూసే. నేను
సామెతలు ఐదు పంతొమ్మిది తీయండి అమ్మా.
ఎన్ని చేసినా ఎన్ని చేసినా ఆయనే నిజమైన దేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడు.
అవును లేడమ్మా, ఇప్పుడు ఆయన్ని గురించి నేను మాట్లాడటం లేదు.
కలిగింది ఏదైనా ఆయన కలిగింది ఏదైనా ఆయన లేక అది అట్టయితే ఏమో నాకు తెలియదు, కానీ అంత అనుభవం లేదు, నాది చిన్న వయసే, మనకు అంత అనుభవం అయ్యి ఒక ఒక ఇరవై ఏడు ఉంటాయి.
ఆ, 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 ఆ. ఆ, ఎంతమ్మా తమరి వయసు ఎంత? ఆ, ఇరవై ఏడు. చదువుకున్నారా ఏమన్నా తమరు లక్ష్మి గారు?
నేను చదువుకోలేదు,
ఆ, కనీసం ఒకటో క్లాసు రెండో క్లాస్ అన్న చదువుకు చదువుకున్నారా?
చదువుకున్నా అంతవరకు
తెలుగు చదవటం వస్తుందా?
వచ్చిలే కానీ అంటే ఇంతవరకు బైబిల్ నేను చదవలేదు.
ఆ, తెలుగు చదవటం వచ్చు. ఆ.
మామూలు పాస్టర్ గారు చెబుతుంటే ఎంతవరకు కానీ బైబిల్ అయితే నేను చదవలేదు ఇంతవరకు.
అమ్మ మరి ఈ చెప్పారా సళ్ళు పిసికించుకోవడం, సళ్ళు ఒత్తించుకోవటం, బాగా మూడొచ్చిన?
అవి ఎందుకు చెబుతారండి?
మరి బైబిల్లో ఉన్నాయి కదా, అవి చెప్పాలి కదమ్మా.
అవి నేను ఒకటి నేను చెప్పరా, ఇప్పుడు ఒక్క యేసే తప్ప అన్ని దేవతల్ని దేవుళ్ళు కొలిచి దేవుళ్ళు కొలిచానంటే అంత పిచ్చిదాన్ని అయ్యొచ్చానా?
ఆ, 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 ఆ.
అమ్మ, మీ ఇంట్లో చెప్పులు ఉన్నాయమ్మా?
చదువు ఉంటేనే తెలియకల్లోళ్ళు కాదు, చదువు లేకపోయినా
ఉండండి, అవి నేను
అమ్మా, మీ
తెలియకల్లోళ్ళు.
మాట్లాడతాను ఒక నిమిషం.
మీ
కాదమ్మా, ఇప్పుడు నేను ఇప్పుడు ఒక స్త్రీ అంట ఆ!
అన్ని ప్రప ప్రపంచంలో దేవుళ్ళు మొత్తాన్ని వదిలేసి అన్ని వదిలేసి దేవుళ్ళకి వచ్చానంటే నిజమే దేవుడు అయితే నీకు వచ్చింది నేను.
అమ్మ, అమ్మ ఒక స్త్రీ అంట, ఒక స్త్రీ అంట పురుషుడితో తృప్తి పడదంట. గాడిదంత అంగము గుర్రమంత వీర్యం ఉంటే గాని ఆ స్త్రీ తృప్తి పడదట. బైబిల్లో ఉంది. మరి దీనికి ఏం చెప్తారు మీరు?
తప్పు తప్పు, అది తప్పు.
మరి ఇలా రాసున్నది గ్రంథాన్ని, ఇలాంటి రాసున్న గ్రంథాన్ని తగలబెడదామా అమ్మ?
మనకు నోరు ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు తెలుసా?
అమ్మ ఈ గ్రంథాన్ని తగలబెడదామా ఇలా రాసుంటే?
ఈ గంధాలన్నీ తగలబెడదామా?
ఏ గ్రంథాలు?
ప్రపంచంలో ఉన్న ఒక్క ఏ సైడ్ కదవ దేవుళ్ళు గంధాలన్నీ తగలబెడదామా?
కాదమ్మా, మేరీ మొగుడితో కడుపు చేయించుకుంటే వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది, పతివ్రత ఎట్లా అయిద్ది?
తప్పు, అది తప్పు, అసలు బైబిల్లోనే లేదు,
తప్పు కాదమ్మా. ఇప్పుడు మీరున్నారు, మీ భర్త గారితో మీరు కాపురం చేసి పిల్లల్ని కంటారా, పక్క వాళ్ళతో పిల్లల్ని కంటారా?
లేదు లేదు, తప్పు, అది తప్పు. మీరెవరు? సరే, నేను పాస్టర్ తీసుకుని వస్తాను, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి. మీ గంధాలు బైబిల్ మొత్తం ఒకసారి పెట్టి చదువుతాం.
గంధాలు కాదమ్మా, గంధము కాదమ్మా, గంధము అంటే ఈ స్మెల్ వచ్చేది, గ్రంథము అంటే పుస్తకం. ఫస్ట్ మీరు పలకటం నేర్చుకోండి, తర్వాత మనం తర్వాత డిబేట్ చేద్దాం.
సరే, అదే సరే వదిలేస్తే ఉండు ఉండు ఒకటి ఒకటి
ఫస్ట్ గ్రంథము అని స్పష్టంగా పలకండి, గ్రంథము అని పలకండి.
నేను అంత అవసరంగా లేదు నాకు.
మరి లేనప్పుడు మీకు ఆకి పువ్వుకి తేడా తెలియకుండా, అమ్మా మీకు ఆకి పువ్వుకి తేడా తెలియకుండా ఎలా మాట్లాడతారమ్మా మీరు?
సరే, నేను చెప్పేది అది పలకటం కూడా మహా పాపం, నాకు మహా పాపం. అమ్మా, తెలియపోయిన దేవుడు తెలివి ఇచ్చాడు.
ఆ,
నిజమైన దేవుని పట్టుకున్నా నేను, ఆ నిజమైన దేవుని తెలివి ఇచ్చాడు నాకు.
ఆ, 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 అవునమ్మా పట్టుకున్నారు కరెక్టే, పట్టుకున్నారు కరెక్టే.
నేను పట్టుకుంది నిజమైన దేవుణ్ణి, నేను కొలిచేది నిజమైన.
మరి మేరీ పతివ్రతాన్ని మీరు నమ్ముతున్నారమ్మా? మేరీ పతివ్రతాన్ని మీరు నమ్ముతున్నారా?
లోకంలో ఉండే హలో లోకంలో ఉండే దేవుళ్ళు మళ్ళా నీలాగా నాలాగా మనుషులు వాళ్ళు.
ఆ, ఆ, ఆ. మరి యేసు అమ్మ, యేసు కొజ్జావాడా?
అట్లాంటి దేవుళ్ళని నేను కొలవట్లేదు.
యేసుకు పెళ్ళి, ఇప్పుడు యేసు కొజ్జావాడా? పెళ్ళయిందా యేసుకి?
దేవు ఇంకో దేవుడు అనేవాడు పెళ్ళి ఉండకూడదు, దేవుడు అనేవాడు పిల్లలు ఉండదు, దేవుడు అనేవాళ్ళు ఇద్దరు ఇద్దరు భార్యలు ముగ్గురు తెప్పించుకునే వాళ్ళు మాకు దేవుళ్ళు.
ఆ, ఇల్లు ఉండకూడదా? ఆ, ఇప్పుడు కాదమ్మా, ఏస్ ఏసైకి పాస్ పోస్తున్నాడు, లెటర్కి వెళ్తున్నాడు, తింటున్నాడు. మరి ఆయనకి మూడు రాదా అమ్మా? మరి ఏసైకి మూడు రాదా? అన్నం తిన్నాడు, లెటర్కి వెళ్తున్నాడు, పాస్ పోసుకుంటున్నాడు, చేపలు తిన్నాడు.
ఆయన మామూలు ఇప్పుడు మనిషిలో నువ్వు ఆయన నిజమైన దేవుని బట్టి నువ్వు బతకగలుగుతావా? ఈ ప్రపంచ సృష్టి బతకగలిగితే బూడిద అయిపోయింది.
కాదమ్మా, ఆయనకు మూడు వస్తుందా రాదా? నేను అడిగింది ఆయనకు మూడు వస్తుందా రాదా? ఆయనకి లెగుస్తుందా లెగవదా?
ఆయన నిజ స్వరూపం, ఆయన ఆయన శక్తిని వదిలేసి ఒక మనిషి రూపంలో ఆయనకు ఆయన తగ్గించుకొని వచ్చాడు,
ఆ? మరి మొహం మీద ఎందుకు ఉమ్మేయించుకున్నారమ్మా? థూ, యాక్ట్ వన్ మొహం మీద ఎందుకు ఉమ్మేశారు?
తగ్గించుకొని వచ్చాడు. ఆయన యేసుప్రభుని చూస్తే సృష్టి ఉంటుంది, ఆ సృష్టి ఏమైందో తెలుసా?
కాదమ్మా, మొహం మీద ఉమ్మేసి వచ్చేందుకు, అమ్మా మొహం మీద ఉమ్మేసి వచ్చే, మొహం మీద ఉమ్మేసి వచ్చేందుకు పోయించుకున్నాడమ్మా యేసు మరి దేవుడైతే?
పోయిన బూడిద నుంచి అట్ట అయిపోయింది మొత్తం సృష్టి మొత్తం. దేవుడు నిజమైన దేవుడు కాబట్టి నిజమైన మనుషులు.
అమ్మా దే ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నువ్వు ఉండవు, నేను నెత్తుకొని వస్తే నువ్వు నన్ను తిరుగుతూ అని వస్తావుగా, అది మనిషి స్వభావం.
ఆ, ఆ, కాదమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అంటే దేవుణ్ణి దేవుణ్ణి చేదరిస్తే కోపం వస్తది, దేవుణ్ణి కష్టపెట్టచ్చు, కానీ అసహించుకునేటట్టు చేయకూడదు.
దేవుడు అంటే ఊపించుకున్నా కానీ తగ్గించుకున్నాడు ఆయన, అది నిజమైన దేవుడు. రాదు రాదు, నిజమైన దేవుడికి రాదు, నిజమైన దేవుడికి పెళ్ళి ఉండదు, నిజమైన దేవుడికి రాదు కోపం.
ఆ,
మనిషికి అయితేనే కోపం వచ్చేది.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు అంటే ఆయన మగాడా కాదా?
మన గొలుసు దేవుళ్ళు ఒక్కరికన్నా మన గొలుసు దేవుళ్ళు ఒక్కళ్ళన్నా మంచోళ్ళు ఉన్నారా చెప్పు?
ఇంతకీ యేసు మగాడా కాదా? ఏంటమ్మా?
ఒక్కళ్ళన్నా మంచోళ్ళు ఉన్నారా మన గొలుసు దేవుళ్ళు?
ఆ, మీ అమ్మగారు మంచిది కాదమ్మా? మీ అమ్మగారు మీరు మంచిది, మంచి మంచివాళ్ళు కాదా?
మా అమ్మ మంచిది నాకు. ఇంకో మా అమ్మని ఎవరు సృష్టించారు?
ఆ,
వాళ్ళ వాళ్ళ అమ్మని ఎవరు సృష్టించారు?
ఆ. మీ అమ్మని మీ నాన్నగారు పుట్టించారమ్మా.
అందరు ఆయన ఆయన తర్వాతే ఎవరైనా.
మీ అమ్మగారిని మీ నాన్నగారు పుట్టించారు, మీ వాళ్ళ తాతగారు పుట్టించారు. అంటే మీ అమ్మ వాళ్ళ నాన్నగారు మీ అమ్మని పుట్టించారు, మిమ్మల్ని మీ అమ్మగారు పుట్టించారు.
వాళ్ళ అసలు వాళ్ళందరినీ ఎవరు పుట్టించాడు?
ఓ ఏసుకేం సంబంధం అమ్మా? ఏసు వచ్చి మీ అమ్మతో కాపురం చేసి నిన్ను పుట్టించలా, మీ నాన్నగారు కాపురం చేస్తే మీ అమ్మతోటి మీరు పుట్టారు.
అది తప్పు తప్పు. అదే ఎంత పాపం మూట కట్టుకుంటున్నావు నువ్వు, పాపం అంతా మూట కట్టుకుంటున్నావు, మూట కట్టుకున్నావు.
ఆ, ఎ- ఎందుకు పాపం ఎందుకైతే?
ఒక రోజు అనేది వచ్చింది, మీ అందరికి లేదు, ఒక రోజు అనేది వచ్చింది.
ఇప్పుడు నీకు పిల్లలు ఉన్నారమ్మా, మీ ఆయన కాపురం చేస్తే మీకు కాదమ్మా, ఇప్పుడు మీ ఆయన కాపురం చేస్తే మీకు పిల్లలు పుట్టారా? యేసు వచ్చి కాపురం చేశాడా? మీకు పిల్లలకి పాలు మీరు ఇచ్చారా?
ఆ కొనుక్కు హలో మా ఆయన ఉండు, సరే సరే, మా ఆయన మెదడు కొనుక్కుంటే పిల్లలు పుట్ల, ఆయన కడుపులో సృష్టించాడు మనల్ని.
యేసు ఇచ్చాడా? ఆ ఆ
మనం ఇప్పుడు ముక్కు చెవు కాడు ఉంటే బాగుంటుంది, చెవు వచ్చి ముక్కు ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టించాడు, మంచి ఇంత అందంగా సృష్టించాడంటే ఈ దేవుని వల్ల ఇద్దా?
ఆయన ఆ ఆ ఆ ఆ అవును, మా దేవుళ్ళే సృష్టించారు.
ఒక యెహోవా తప్ప ఎట్ట సృష్టించారయ్యా?
ఆ, యెహోవా తప్ప. ఆ
ఒక్కొక్కరు ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి దింగి పిల్లలు కన్నోళ్ళు దేవుళ్ళ?
ఎవరు చేసుకున్నారు పేరు చెప్పమ్మా, ఒకళ్ళ పేరు చెప్పు, ఎవరు చేసుకున్నారు?
ఏ మన దేవుళ్ళు అందరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఒకరికిద్దరు
అదేనమ్మా, మన దేవుణ్ణి రెండు పెళ్లిళ్ళు ఎవరు చే- ఒకళ్ళ పేరు చెప్పమ్మా అంటున్నాను.
పెళ్ళిళ్ళు చేసుకున్న పిల్లలు గారు కొనుక్కొని దేవుళ్ళు దింగించుకొని పిల్లలు కన్నోళ్ళు దేవుళ్ళ?
అమ్మా ఎవరమ్మా ఇద్దరిని ఎవరు చేసుకున్నారో చెప్పమ్మా, ఇద్దరిని ఎవరు చేసుకున్నారో పేరు చెప్పు.
హలో, నేను హిందూనే, నేను ఒక హిందూని, అన్ని దేవుళ్ళు కొంచెం నేనండి.
నేను క్రైస్తవుడినేనమ్మా, మాజీ క్రైస్తవుడినే.
నువ్వు నాకు చెప్పొద్దు, నీ నువ్వు కాదు, నీలాంటి కోటాది కోటాది మందులు వచ్చినా నా చెప్ నాకు సమాధానం చెప్పలేరు.
ఆ, ఆ. అంటే మీరు చదువుకోలేదు కదమ్మా, మీకు ఏం తె- అర్థం కాదు, ఆకి పువ్వుకి తేడా తెలియదుగా మీకు.
హలో, నేను పెట్టుకునే పిచ్చి పుక్కు దేవుణ్ణి కాదు, అది కాదా పిచ్చి పుక్కు దేవుణ్ణి పట్టుకోలే, నిజమైన జీవ జీవ జీవగల దేవుణ్ణి పట్టుకున్నా.
ఆ? ఆ. పిచ్చి పూక అమ్మ, పిచ్చి పూక, పిచ్చి పూ, పిచ్చి పువ్వు మీరు అన్నది పిచ్చి పువ్వా? నాకు అర్థం కాలేదు.
నీకు అర్థం కాదులే, ఎందుకంటే నువ్వు అమాయకంలో ఉండవుగా,
ఆ. నేను అమాయకుడేనమ్మా, నాకు ఆకి పువ్వుకి తేడా తెలీదు.
అమాయకుడే.
నీ పోట ఆమె అన్నదంట, పాపం లేని పువ్వు ఇస్తే ఆకులు అడ్డం వచ్చినాయి అని నీ పోట ఆమె అన్నదంట.
అదిగో ఆకు పువ్వు తెలియపోయినా, పువ్వు ఆకు తెలియపోయినా, ఏది తెలియపోయినా నేను నిజమైన దేవుణ్ణి కొలుస్తున్నా.
ఆహా. సరేనమ్మా, నేను నిజమైన దేవుణ్ణి, ఇప్పుడు నేను నిజమైన దేవుణ్ణి మొక్కుతా, నాకు వచ్చిన లాభం ఏంటి చెప్పు.
అంతకంటే ఇంకేం కావాలి నాకు ఈ ప్రపంచంలో? అంతకంటే ఏం కావాలి నా? ఇంకా దానికంటే నాకు ఇంకేం కావాలి చెప్పు.
సరే ఇప్పుడు అమ్మా, హిందూ దేవుళ్ళందరినీ పక్కన పెట్టేద్దాం. నాకు మరి ఏసై నచ్చాడు ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం. ఏసైని పూజిస్తే నాకు వచ్చే లాభం ఏంటి?
నీ నచ్చితే అట్ట మాట్లాడు, నువ్వు నచ్చితే అట్ట మాట్లాడు.
నేను అదేనమ్మా చెప్తున్నా, ఇప్పుడు నాకు ఏసై న- ఆ,
అసలు ఆయన గురించి నువ్వు బైబిల్ చదివానంటే నువ్వు చదివితే అట్ట మాట్లాడు. నువ్వు చదివిన ఇదిగో బైబిల్ ఇదిగో
సరేనమ్మా, ఇప్పుడు ఓ కాదు కాదు ఒక నిమిషం. ఇప్పుడు ఏసయ్య నాకు నిజంగా నచ్చాడమ్మా మీరు చెప్పిన మాటలు బట్టి. నేను పూజిస్తాను, నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఒక అమ్మాయితో ఇంత మటుకు నేను సెక్స్ లో కూడా పాల్గొనలేదు, ఆ రుచి ఎట్లా ఉంటుందో నాకు తెలియదు. మరి నా కోరిక ఏసయ్య ఎలా తీరుస్తాడు చెప్పమ్మా?
కృషిలో పాల్గొనేది ఏంది నాకు అర్థం కదా.
నాకు ఇంకా పెళ్లి కాలేదమ్మా. ఈ నాకు ముప్పై ఐదు సంవత్సరాలు ఇప్పటికీ పెళ్లి కాలేదు.
మంచిది,
ఒక అమ్మాయితో కలవాలని కోరిక ఎప్పటి నుంచో నాకు, ఆ కోరిక తీరలేదు ఇప్పటికి కూడా.
పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో.
అందరు దేవుళ్ళకి మొక్కా, అందరు దేవుళ్ళకి మొక్కా, ఎవరు కూడా నా కోరిక తీర్చలేదు.
మరి
ఇప్పుడు ఏసయ్యని నమ్ముకుంటే నా కోరిక తీరుద్దా? ఫస్ట్ మీరు క్లారిటీ ఇస్తే దాని గురించి తర్వాత.
ఏసై నమ్ముకునేది అదో ఏసై నమ్ముకునేది నువ్వు అంటే నీ కామం కోసం ఏసై నమ్ముకుంటావా?
ఆ, ఆ, ఆ.
నీ ఆడదాని కోసం ఏసైని నమ్ముకుంటావా?
మరిప్పుడు మా ఇ కాదమ్మా, మా ఇంటి పక్క ఆమె ఒకాముందమ్మా. ఆమెకి భర్త చనిపోయి రెండు సంవత్సరాల తర్వాత యేసయ్యకి ప్రార్థన చేస్తే ఆమె గర్భవతి అయింది. యేసయ్యకి ప్రార్థన చేసి గర్భవతి అయిందామె. ఏది వాళ్ళాయన చనిపోయి రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఆమె పేరు
సో మొగుడు చచ్చిపోయినా పాటలు అయితే కడిపెట్టయితే ఏం మాట్లాడుతున్నావండి? ఏమన్నా పిచ్చిగా దాన్ని కనొస్తున్నానా, లేకపోతే నేను ఏమన్నా చెవుల్లో పూలు పెట్టుకున్నాను?
అమ్మ నిజం. అయ్యో! మీరు నా నేను ఆమెను లైన్‌లో కలిపి ఆమెను లైన్‌లో కలిపి మీతో మాట్లాడిచ్చి కాదు ఆమెను లైన్‌లో కలిపి మీతో మాట్లాడిచ్చేనా?
అట్ట ఎన్నో అట్ట కళ్ళతో చూడాలి, చెవులతో వినాలి ఏదైనా.
కాదమ్మా. నేను మీరు ఊ అంటే ఆమెను ఇప్పుడే లైన్‌లో కల్పించి ఆమె చేతే సాక్ష్యం చెప్పిస్తాను నేను. ఆమె రోజు కూడా చర్చికెళ్ళిద్ది.
అదే అట్ట అసలు అట్ట అట్టటోళ్ళకి దేవుడు అసలు పిల్లలు కానీ ఇయ్యడు.
ప్రతి ఆదివారం చర్చికెళ్ళిద్ది, ప్రార్థన చేసుద్ది.
భర్త లేకుండా కడుపు వచ్చిందంటే అట్టటోళ్ళకి దేవుడు అసలు పిల్లల్నే ఇయ్యడు.
అమ్మా ఈ కిడ్నీ ఇగో నేను కిడ్నీ పేషెంట్‌లని, కాళ్ళు పోయినోళ్ళు కాళ్ళొచ్చినోళ్ళు, నడుము పోయినోళ్ళు నడుమొచ్చినోళ్ళు బొచ్చెడు మంది సాక్ష్యాలు చూపిస్తాను నీకు. ఏ క ఆ!
అది కరే, అది వచ్చింది, అది నిజమే.
మరి కడుపెందుకు రాదమ్మా? నువ్వు చెప్పేది భలే ఉందే.
కడిపెట్ట వచ్చింది అయ్యా, భర్త లేకుండా కడుపెట్టే దేవుడు అది అసలు మెచ్చుతాడా?
కాదమ్మా కిడ్ నేను రెండు కిడ్నీలు పోయినోళ్ళు బాగుపడినోళ్ళు నేను చూపిస్తా సాక్ష్యము.
దే మా ఇప్పుడు జీవం గల దేవుడు ఏమన్నాడు? ఒక భర్తతో తప్ప ఏరే వాళ్ళు కన్నెత్తుగా చూడొద్దు అన్నాడు.
ఆ! కాదమ్మా ఒకసారి మీరు రిబ్కా అక్క సా మీరు రిబ్కా అక్క రిబ్కా అక్క సాక్ష్యం విన్నారా? ఆమె చెయ్యి తెగిపడి కింద పడిపోయి
అన్నాడు తనకి ఫస్ట్ ఫస్ట్ పెళ్ళి అయింది, వాళ్ళ భర్త చచ్చిపోతాడు, ఆమె వాళ్ళ అత్తను కనిపెట్టుకొని ఉంటుంది.
ఆ!
లాస్ట్కి దేవుడు ఒక ఏరే వ్యక్తిని చూపిస్తాడు, తనని చేసుకుంటాడు.
హ్మ్. అమ్మా అది కాదమ్మా.
అది మనం మనుషులం కాబట్టి
కాదమ్మా. మన రిబ్కా అక్క సాక్ష్యమని మన టీవీలో వచ్చింది మొన్న. ఆమెను వాళ్ళ ఆయన చేతులు నరికేసినా సరే చెయ్యి అతుక్కుపోయింది.
అన్ని హలో నేను అన్ని అన్ని ఇందులో వదిలేసి అందులోకి వచ్చానంటే తిక్కల దాన్ని రాలేదులే.
అలానే కడుపు రావటం తప్పేముంది ఇప్పుడు దీంట్లో?
కానీ
కడుపు రావటం తప్పెట్లయిద్దమ్మా? నువ్వు చెప్పు నాకర్థం కాలేదు. కళ్ళు పోయినోళ్ళు కళ్ళు పోయినోళ్ళకి కళ్ళొచ్చినియి.
దేవుడు ఒక భర్తకే పిల్లలు కనమన్నాడు కానీ ఏరే వాళ్ళు కనమని చెప్పాల.
కాళ్ళు పోయినోళ్ళకి కాళ్ళొచ్చినియి. చేతులు పోయినోళ్ళకి చే చేతులొచ్చినియి.
అది వేరు, దానికి దీనికి ముడి పెడతావేంది మరి? భర్త లేకుండా పిల్లల్ని ఎట్ట పుట్టిస్తాడు దేవుడు?
మరి ఎందుకు పుట్టాడమ్మా? ది- ఇప్పుడు మేరీకి ఎలా పుట్టారు పిల్లలు? మేరీకి ఎలా పుట్టారమ్మా?
ఆయన మేరీకి ఎలా పుట్టాడు అంటే ఆయన ఆయన జీవం గల దేవుడు.
యోసేపు కాపురం చేశాడా?
ఆయన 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 అంత మాత్ర పడువు నువ్వు.
అమ్మా ఇప్పుడు పరిశుద్ధాత్మ అనేది ప- కమ్ముకుంటే ఎవరికైనా పిల్లలు పుడతారు.
నువ్వు నేను అసలు మన బతుకులేంది, మనం ఏంది, ఆయన నన్ను అంత మాత్ర పొలవా చెప్పు?
ఆ? నేను ఆయన అమ్మ నేనేమైనా తప్పు మాట్లాడానా? ఆమె గర్భం వచ్చింది, నేను కూడా మరి సాక్ష్యం చెప్తుంటే మీరు కాదంటే నేనేం చేస్తాను దానికి?
గర్భ ఇప్పుడు యేసు ప్రభు జీవ మరియమ్మ కడుపు పుట్టాడు అంటే
ఆ! ఇప్పుడు అదంతా కాదమ్మా. సరే ఆమె సంగ ఇప్పుడు నా సంగతి ఏం చెప్పమ్మా? ఇప్పుడు నేను ఇంత మటుకు ఏ స్త్రీని కూడా ముట్టుకోలేదు. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు నా నాకు పెళ్లి అవటం గాని, లేకపోతే నా కోరిక తీరుద్దా యేసయ్యని నమ్ముకుంటే? ఇదన్నా చెప్పండి పోనీ. ఆమె సంగతి తీసి పక్కన పెట్టండి.
ఎన్నాళ్ళు నుంచి పెళ్లి చేసుకోకుండా ఇంకేం నుంచే చేసుకోకుండా ఉండొచ్చుగా అంటున్నా.
ఆ?
ఇప్పుడే చేసుకోకుండా చచ్చేదాకా అట్టే ఉండొచ్చుగా. పెళ్లి చేసుకొని ఏమో ఎందుకు?
ఎట్లుంటదమ్మా ప్రాణం? ఇప్పుడు కాదమ్మా, దే- ఏసయ్య నాకు కామాన్ని ఇచ్చాడు. మరి మీ దేవుడు నువ్వు చెప్పిన ప్రకారం ఏసయ్య కామాన్ని, ఆ కామాన్ని తీసేయమను.
ఏసే ఇచ్చింది కామాని దెయ్యం ఇలా దెయ్యం ఇచ్చిందని చెప్పు.
ఆ?
దెయ్యం ఇచ్చిందని చెప్పు.
దెయ్యం కామ అంటే మీకు మీరు పెళ్లి చేసుకొని పిల్లల్ని కన్నారా? మరి మీకు దెయ్యం ఇచ్చిందా? మీ మీకు పిల్లలు పుట్టారు కదా! మీరు దెయ్యం
నాకు దెయ్యం ఇలా,
రాజుగారు ఒక మాట అండి,
ఇచ్చిందా?
నాకు జీవం గల దేవుడు ఇచ్చాడు.
రాజుగారు ఒక మాట అండి, రాజుగారు ఇప్పుడు ఈమె వయసు ఇరవై ఏడే కాబట్టి ఏమైనా మీకు అండర్స్టాండింగ్ ఉంటే చేసుకోవచ్చు కదా.
ఆ! ఆ!
అంటే మామూలుగా చెప్తున్నాను, ఒక అంటే మీరు బాప్తిసం తీసుకుని మారొచ్చు కదా.
ఆ! ఆ! అంటే ఇప్పుడు నాకు ముప్పై ఐదు మరి ఆమెకి ఇరవై ఏడు.
నాకు మటుకి ఇదిగో,
ఆ!
పర్లేదు పర్లేదు, ఇప్పుడు
నాకు నా జీవం గల దేవుడు ఇచ్చాడు బిడ్డని.
ఇచ్చాడా?
బిడ్డనిచ్చాడమ్మా? పెళ్లయిందా మీకు?
అంటే మా
పెళ్లయిందా?
సరేనండి గోపి గారు, ఓకేనండి.
పెళ్ళయింది, మా ఆయన అన్నాడు, మా ఆయన
మీరు తెలియకుండా మెయింటైన్ చేయాలనుకుంటే, అదే ఒకవేళ తెలియకుండా రాజకీయంగా చేద్దాం అనుకుంటే అలాంటి అయితే పెట్టుకోండి, తప్పలేదు.
హ్మ్. నాకైతే అభ్యంతరం లేదండి.
ఎందుకంటే బైబిల్లో చాలా మంది పెట్టుకున్నారు.
మరి నేను గూడా ప్రభువుని నమ్ముకుంటాను. మరి నాకు పెళ్లి కాలేదు. నేను బాధల్లో ఉన్నాను.
అమ్మ అమ్మ ఇప్పుడు ప్రతిదీ మీ హస్బెండ్కు చెప్పాల్సిన అవసరం లేదు,
కష్టాల్లో ఉన్నాను.
వచ్చి వచ్చి ఇదిగో
హ్మ్.
మీ హస్బెండ్కి ఏం చెప్పద్దు.
ఇప్పుడే కాదులే, ఇదిగో
అమ్మ మీకైతే పిల్లలున్నారన్నారు.
అమ్మ నేను గోపి గారు నొప్పి అమ్మ అమ్మ నేను గోపి
పెళ్లయిందా మరి? పెళ్లయిందా మీకు? పిల్లలు పెళ్లయింది.
పెళ్ళయింది, పెళ్ళయింది ఒక పాప కాడ, పాప.
ఆహా! పాప సం చాలా సంతోషం అమ్మ. భర్తున్నారా మీతోటి? వే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఒచ్చి దూరంగున్న మంచోడా?
మా ఆయన గారు చాలా మంచోడు, మా ఆయన చాలా మంచోడు, ఏ
అయ్యయ్యో! మాకు
అయినా కానీ నేను గోపి గారిని ఒప్పిస్తాను అమ్మ, గోపి గారిని ఒప్పిస్తాను.
అలవాటు లేదు.
మీ గోపి గారిని నేను, మీకు పెళ్ళైనా మీకు పిల్లలు పుట్టినా గోపి గారిని నేను ఒప్పిస్తాను.
సరే మీ తరఫు ఎవరైనా సంబంధం ఉంటే చూడండమ్మా. మీ తరపున ఎవరైనా సంబంధం ఉంటే చూడండి. నేను గూడా ప్రభువుని నమ్ముకుంటాను. మరి నా ఇప్పుడు
వాళ్ళతో జీవితాంతం సత్యాంత వరకు బాగుంటావని నమ్మకం లేదు.
ఎందుకంటే అమ్మా ఇప్పుడు వయసులో ఉన్నాడు గోపి గారు కంట్రోల్ చే ఇప్పుడు మీరు కంట్రోల్ చేసుకుని ఉండగలరా? అట్లే గోపి గారు కూడా ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవాలి కదమ్మా. ఇవి ఎంతైనా కానీ దేవుడిచ్చిన
అది. కరెక్ట్
దేవు దేవుడు
రేపు రాత్రిపూట
చెప్పారు ప్రవీణ్ గారు.
జీవంగా యెహోవా దేవుడు ఏమని చెప్పాడు తెలుసా?
తెలీదమ్మా చెప్పండి.
ప్రతి మగోడు ప్రతి ఆడది పెళ్లి చేసుకోవాలని ఈ సృష్టిలో
అలాంటప్పుడు మీరు ఎందుకు పెళ్లి చేసుకోవాలమ్మా? కాదమ్మా, ఇప్పుడు మీరు కంట్రోల్ చేసుకుని మీరు ఉండగలరా చెప్పండి? మీరు మీ హస్బెండ్ కలవకుండా ఉండగలరా? అట్లాగే ఈ గోపి గారు కూడా అంతే.
స్తోత్రం.
అలాంటి ఫీలింగ్స్ కంట్రోల్
ఇన్నాళ్ళు ఎందుకున్నారు మరి
యేసయ్యకి
చేసుకోవడం
చేసుకోకుండా? ఎప్పుడో చేసుకోవాల్సిందిగా.
స్తోత్రం. ప్రవీణ్ గారు మంచి మాట చెప్పారు.
దేవుడిచ్చాడు.
యేసయ్యకి స్తోత్రం.
ఇన్నాళ్ళ నుంచి చేసుకోకుండా ఉన్నారు, ఎప్పుడో చేసుకోవాల్సింది.
అమ్మా కాదమ్మా. ఏం చేస్తాం తల్లి, ఇప్పుడు మా జీవితాలు అలా అయిపోయినియి. ఇప్పుడు మా పరిస్థితి ఏంది నువ్వు చెప్పమ్మా సరే. ఇప్పుడు మనం దేవుడి గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నా పరిస్థితి ఏందో చెప్పు ఇప్పుడు. నేను గూడా ప్రభు దారిలోకొస్తాను.
నేను పరిస్థితి ఎవరంటే నువ్వు నీ దేవుళ్ళు ఎవరు లేకపోతే
ఆ!
గోపి గారు అయితే ఒక పని చేద్దామండి, మీకు మీకు అమ్మాయి దొరికేంత వరకు
ఆ దేవుణ్ణి అడుగు, నీకు మంచి అమ్మాయిని చూపిస్తాడు.
ఆ!
ఈవిడ గారి హెల్ప్ తీసుకోండి. అంటే మీకు అమ్మాయి దొరికేంత వరకు మీకు ఏదైనా లైంగిక వాంఛ ఉంటే ఈమె ద్వారా తీసుకోండి.
ఆ! అమ్మ నాకు నాకు కాదు.
అమ్మాయి దొరకంగానే మళ్ళీ మీరు అటు వెళ్ళిపోవాలి, మళ్ళీ రాకూడదు, ఓకేనా?
కాదు. నాకు అమ్మ కులంతో పట్టింపు లేదు. ఏ లేతే ఇంకా వయసుతో పని లేదు, రంగుతో పని లేదు.
నీదేం కులం?
ఎలా ఉన్నా సరే నేను చేసుకుంటాను. ఏమన్నా ఇలాంటివి ఉంటే చూడండి యేసయ్య మీ మిమ్మల్ని మ మహిమపరుస్తాడు యేసయ్య మిమ్మల్ని. ఎందుకంటే ఒక వ్యక్తిని మీరు ఒక సహాయం చేసినప్పుడు యేసయ్య మిమ్మల్ని ఘనపరుస్తాడు.
కాదండి, మిమ్మల్ని మిమ్మల్ని రక్షణలోకి నడిపించడం కోసం వాళ్ళు ప్రాణమైన ఇస్తారు కదా, అట్లాంటప్పుడు అమ్మాయిని ఇవ్వలేరా?
ఆ! ఆ! ఇంకా యేసయ్యగా ఏ ఆ!
ఇస్తాడు, కానీ నువ్వు నమ్మాలి, ఆయన మనస్ఫూర్తిగా నమ్మాలి.
నేను నమ్ముతానమ్మా. ఇప్పుడు మరి నాకేంటి నమ్మితే ఏంటని మీరు జెప్పాలి.
నువ్వు నమ్మితే నువ్వు అట్లా మాట్లాడవు.
ఆ?
నువ్వు నమ్మితే అట్ట దేవుణ్ణి అట్ట తిట్టవు.
అమ్మ నేను సిగ్గు విడిచి ఒక మాట చెబుతున్నా.
సరేనమ్మా.
కాదు ప్రవీణ్ గారు ఒక్క నిమిషం. నేను సిగ్గు విడిచి ఒక మాట చెప్తున్నా ప్రవీణ్ గారు. నేను ఇంత మడుకు ఏ అమ్మాయి
ప్రవీణ్ గా నా మంచి ఎవరు? ఆ నల్లటాయనేనా?
నాకు తెలీదు.
లావుగా నల్లంగా ఉంటాడు.
తెలీదమ్మా. నా పేరు మాత్రం ఆహ్, గుణపాల రాజు అంటారు. అమ్మ ఒక మాట, న నేనింత మటుకు ఏ స్త్రీని ముట్టుకోలేదు, వాసన చూడలేదు. ఆ కోరికతో చనిపోతాననే భయం కూడా ఏర్పడింది నాకు. మగోడిని దున్ని సావ సారీ ఆహ్, దున్నని దున్ని సావమన్నారు, మగోడిని దెంగి సావమన్నారు. సామెత వింటూ రోజు కృంగిపోతున్నాను నేను. ఈ బాధతోటి సగం ఆహ్, ఎనభై కేజీలు ఉన్నోడిని ఈరోజు నలభై ఐదు కేజీలకొచ్చాను. నా పరిస్థితి ఎవరితో చెప్పుకోవాలి చెప్పు? నేను అన్ని దేవుళ్ళని మొక్కాను. చివరికి మేరీకి కూడా ప్రార్థన చేశా. యేసయ్యకి ప్రార్థన చేశా. గుణదలెళ్లి గుండు కొట్టించుకున్నా.
మేరీ దేవుడు కాదండి, మేరీ దేవుడు కాదు, యెహోవానే దేవుడు.
అయ్యయ్యయ్యయ్యయ్యో!
యెహోవా తప్ప యేసయ్య కూడా
మరి నేను గుండు కొట్టించుకొచ్చాను కదమ్మా! నేను గుండు కొట్టించుకున్నానుగా ఎళ్లి.
మేరీ దేవుడు కాదు తప్ప.
గుణదలెళ్ళి.
దే ఇప్పుడు మేరీ మాత దేవుడు కాదు.
ఆ! ఆ!
ఎవరు చెప్పారు ఈ మేరీ మాత దేవుడు అని?
మరి గుణదల్లో విగ్రహం పెట్టి పు కొబ్బరికాయలు అమ్మా
అది విగ్రహం ఉంది, పూజించారు.
పిచ్చి జనంగా జనం పిచ్చేళ్ళు జనం,
మేరీ లడ్లు అమ్ముతు అమ్మా ఒక్క నిమిషం. మేరీ లడ్లు అమ్ముతున్నారు. మేరీ పులిహార అమ్ముతున్నారు.
ఆ పిచ్చి జనం
ఆ! మేరీ యేసుకున్న జాకెట్లు అమ్ముతున్నారు. మేరీ యేసుకున్న లంగాలు అమ్ముతున్నారు. మేరీ యేసుకున్న చీర వేలం పాటలు పెడుతున్నారు.
చెప్పట్లే జనం పిచ్చోళ్ళు అని,
ఆ! ఆ!
పిచ్చి జనం. అందుకే పోతుంది. యెహోవా తప్ప మరొక దేవుడు లేడు నా దృష్టికి.
మరి యేసయ్యమ్మా?
ఆయన కొలువు ఏ యేసయ్య ఆయన పంపించాడు, యేసయ్యని పంపించాడు యెహోవా దేవుడు.
యేసయ్య? ఆహా! ఓకే. ఆ! ఆ!
అదే కానీ ఒక ముందు ఒకటి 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 నేను చెప్పేది, కొంతమంది పాస్టర్లు ఏమో యేసయ్యే దేవుడు అని చెబుతారు, కొంతమంది పాస్టర్ యెహోవానే యేసయ్య కానీ ఆయన్ని తగ్గించుకొని వచ్చాడని చెబుతారు.
ఆ! సరేనమ్మా ఇప్పుడు ఇప్పుడు ఆ! ఆ! చెప్పు. చెప్పు. అవును. హ్మ్. కాదమ్మా మేరీని కమ్ముకుంటే పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకుంటే యేసు పుట్టాడని చెప్తుంటారు కొంతమంది మరి. హ్మ్. మరి ఇదేంటిది మ కమ్ముకోవటం అంటే ఏంటది?
అవును, కమ్ముకో కమ్ముకోవటం కాదయ్యా ఆయన, కమ్ముకోవటం కాదు.
ఆ! అమ్మ.
అదే మరి నాకు ఆకు ముక్కు తేడా తెలియదు అంటే నీకే తెలియదు, నాకు అర్థమవుతుంది.
ఆ! ఆ!
ఆయన దేవుడు ఏదైనా చేయగలుగుతాడు,
ఆ! పిల్లల్ని పుట్టిస్తాడమ్మా? మరి నేను ఇంతకు ముందు నీకేం చెప్పాను?
అర్థమవుతుంది.
అమ్మ మా ఇంటి దగ్గర పెళ్లి భర్త చనిపోయినా పిల్లలు పుట్టారు.
అది వేరు, హలో, అది వేరు, ఇది వేరు నాయన, అది వేరు, ఇది వేరు.
ఆ! అహా! దేవుడికి సమస్తము సాధ్యమే అని మీరు నమ్ముతారా?
ఒక మనిషికి ఇప్పుడు ఒక మనిషి ఆమంటే మరియమ్మ అంటే పవిత్రంగా ఉందాము.
నమ్మరా? ఆ!
ఒక ఆడ ఒక మగ మనిషిని చూడలేదు ఆ కాలంలో, అట్టున్నాము అంత పవిత్రంగా ఉండబట్టి ఆ కాలంలో అందరు పాపాలు చేస్తా స్వార్థంగా బతుకుతా ఆ అట్టటి జనంలో అంత పవిత్రంగా ఉండబట్టి
హ్మ్. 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 అంటే చిన్న డౌటమ్మా ఇప్పుడు తర్వాత యోసేపుతో ఆమె కాపురం చేసిందా లేదా?
లేదు, లేక ముందే ఆయన
మ
రాజుగారు రాజుగారు అశ్లేష
పుట్టాడు.
ఆ!
గారు కూడా వచ్చారమ్మా, అతను కూడా లేదు, అతను కూడా ఆ అమ్మాయి కోసం చెప్తున్నాడు.
సార్ సార్ ఉండండి సార్. కొంచెం మంచి టాపిక్ నడుస్తుంది. మీరు సైలెంట్‌గా ఉండండి సార్. ప్రవీణ్ గారు, ఆశ్లేష గారు. అమ్మ ఇప్పుడు మేరీకి మ మేరీ ఒక స్త్రీ.
Okay sir, okay sir.
అంటే ఒక ఆహ్, మామూలుగా ఆమె ఉప్పు, కారం అన్ని తింటుంది.
అడుగుతూ
ఆమె మూడ్ రాదా అమ్మా మరి?
ఆమె ఏమో యేసు పుట్టాక తర్వాత మరి చేసిందో లేదో నాకైతే తెలియదు. ముందు ఏసై పుట్టినాక పుట్టినాక
అయితే నలుగురు పిల్లలున్నారమ్మా. మరి నా నే నేను తెలిసి నేను విన్నదేందంటే నలుగురు పిల్లలు తర్వాత పుట్టారని.
అది తర్వాత అయితే ఆయన పుట్టినాక ఒకవేళ పెళ్లి చేసుకొని ఆయన ఏవో అదే మీరెందా చెప్పారు చూడు,
ఆ! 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 ఇప్పుడు అంటే అమ్మ మేరీకి గూడా కామ కోరికలున్నాయమ్మా.
యేసు పుట్ట
మీరు ఒకసారి బైబిల్ చదవండి. ఎందుకంటే ఆమె నలుగురు పిల్లలు పుట్టారు తర్వాత. ఇప్పుడు ఆ!
ఎప్పుడు ఏసై పుట్టినాక అప్పటికి ఇంకా మగ మనిషిని తాకలేదా?
యేసయ్య పుట్టినాకే పుట్టి అవునమ్మా. నేనేం తప్పు అనలేదు. యేసయ్య పుట్టి నాకొక చిన్న డౌట్ ఏందంటే యేసు పరిశుద్ధుడని అందరూ నమ్ముతున్నారు ఇప్పుడు. మంచోడు, పరిశుద్ధుడు, గొప్పోడని జెప్పి.
దాంట్లో డౌటే లేదు, అది పచ్చి నిజం.
ఆ! డౌటే లేదమ్మా. కాకపోతే ఇప్పుడు నా చిన్న డౌట్ ఏందంటమ్మా, యోసేపు, మేరీ ఇద్దరు కాపురం చేసుకుంటున్నారమ్మా. కాపురం చేయటం అంటే ఆహ్, యేసుకి రెండు సంవత్సరాలో, మూడు సంవత్సరాలో ఉంటాయి. ఇప్పుడు యోసేపెళ్లి మేరీతో సెక్స్ చేసి ఆమె పాలు తాగుతూ లేతే మీకు తెలియనిదేముంది ఇంక సంసారం అంటే భార్యాభర్తలు సంసారం చేసుకునేటప్పుడు ఆ పాలు తాగటం లేకపోతే ఇంక రకరకాలుగా చేస్తాడు. అప్పుడు యేసు ఏడుస్తాడు.
అలా అలా ఒకటి ఉండు ఉండు ఒకటి కొడుకు పోయేవాడన్నా తల్లికాడ పనుకో, నువ్వు అట్టాగే పనుకున్నావు మేము కాడ.
ఆ! ఆ! చెప్పు. కాదమ్మా. యూదా తా యు అమ్మా భర్త యోసేపమ్మ. యోసేపు మేరీ కాపురం చేస్తున్నారని చెప్తున్నా నేను. భర్త పేరు యోసేపు.
ఆహా
భార్యాభర్తలు కాపురం చేసుకుంటున్నారు. యోసేపెళ్లి భార్య దగ్గర ఆహ్, పండుకొని ముగ్గురు నలుగురు పిల్లల్ని కన్నారు.
ఎప్పుడు యేసు పుట్టినాక జరిగింది ఇది.
ఇనమ్మా. అమ్మ నా ప్రశ్న ఇను శాంతం. నలుగురు పిల్లలు పుట్టారు మేరీకి నేను చదివింది బైబిల్‌లో. ఒక అతని పేరు కూడా యూదా అని కూడా ఉంది దాంట్లో. అయితే నా డౌటే నా డౌటేందంటే యోసేపు మేరీతో కాపురం చేస్తున్నప్పుడు అమ్మ ఇను ఒక్క నిమిషం విను నా డౌట్ ఇనాలి నువ్వు.
ఇట్ట కాదు కానీ ఇట్ట కాదు కానీ డిబేట్ చేద్దామా? ఇవన్నీ కాదు. హలో హలో హలో
యోసేపు మేరీతో కాపురం చేస్తున్నప్పుడు, ఆమెతో పనుకున్నప్పుడు, ఆమె ప అదే సెక్స్ చేస్తున్నప్పుడు నోట్లో చనులు పెట్టుకొని పాలు తాగడం అనేది సహజం. తర్వాత అదే తి ఎళ్లి యేసు ఏడిస్తే అదే పాలు యేసుకిస్తుంది మరిప్పుడు. యేసు ఎంగిలి పడినట్టే కదా! పరిశుద్ధుడు ఎలా అయితాడు? ఇది నా డౌటు.
ఆయన పుట్టాక ఇంకా మళ్ళీ ఆయన పోయి పాలు ఎప్పుడు తాగాడు?
ఆ! ఇప్పుడు మూడు స్ ఇప్పుడు బైబిల్‌లో మత్తయి సువార్త, మత్తయి సువార్తలో ఏముంటదంటే, ఆమె బిడ్డను కనిన మటుకు యోసేపు ఆమెను ఎరగలేదు అని రాసుంటుంది. ఎరగలేదు అంటే యేసు పుట్టిన దాకా కూడా ఆ!
సరే ఇవన్నీ కాదు, ఇవన్నీ సరే మీరు చెప్పేది కరెక్ట్ ఏమో కానీ కరెక్టో రాంగో నాకు ఇవన్నీ తెలీదా, నాకు అంత అనుభవం లేదు.
ఆ! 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 మీకు అనుభవం ఉంది కదమ్మా!
ఇవన్నీ నాకు తెలిసిన వాళ్ళు పెద్ద పెద్ద
బానే అనుభవం ఉందిగా మీకు? పెళ్లయిందన్నారుగా?
నేను అనుభవం అనుభవం అంటే ఎలా, నేను ఆయన తప్ప మరొక దేవుడు లేడని నేను నమ్మాను, జీవం గల దేవుడు.
సార్ నేను ఇప్పుడు అది నమ్ముతున్నాను. నేను కూడా నమ్ముదామని ఆలోచన. కాదు కొన్ని చిన్న చిన్న డౌట్‌లున్నాయి.
సరే సరే నువ్వు నమ్ముతున్నావో లేదో అది నీ మనసు, నువ్వు నమ్ముతున్నావో లేదో నీ అంతరాత్మకు తెలుసు.
ఆ! ఆ!
అది నేను చెప్పేది నువ్వు ఇంకో నువ్వు నేను నేను ఇద్దరు పాస్టర్లు చేసుకొస్తా, పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళని తీసుకొస్తా.
ఆ! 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 మా దేనికి? అమ్మ నాకు ఆడ మనిషి కావాలని చెప్తుంటే నువ్వు మగోళ్ళని తీసుకొస్తే నేనేం చేసుకుంటాను చెప్పు?
నీకు నీకు
పెళ్లి కాలేదు మొర్రో అని ఇందాక నుంచి చెప్తున్నా నేను.
పెద్ద పెద్ద పాస్టర్లు ఏం చిలకలూరుపేట ఆయన తెలుసా పాస్టర్ సన్ని సన్నింది
చిలకలూరిపేట. నేను అగో అట్లాంటి ఆడోళ్ళ దగ్గరికెళ్ళనమ్మా, రోగాలొస్తాయి.
తెలుసు, సాలేం రాజు
నా నా వల్ల గాదు.
ఆడవాళ్ళు కాదు, ఆడవాళ్ళు
ఆ!
వాడిని తీసుకురా
కాదు, చాలా రాదు అనగట్టు వాళ్ళని చేసుకొస్తా.
సార్ సార్ సైలెంట్‌గా ఉండండి. అమ్మ ఇప్పుడు చిలకలూరిపేట అన్నారు.
నీకు చెబుతాడు ఎవరు దేవుడు, నిజమైన దేవుడు ఎవరో వాళ్ళు చెబుతారు నీకు.
నాకు దేవుడి గురించి వద్దమ్మా. అమ్మాయి కావాలంటే మీరు దేవుడంటారేంది? నాకు పెళ్లి కాలేదమ్మా. నా బాధలు చెప్పుకుంటున్నా. యేసయ్యని నమ్మితే ఏమన్నా
పెళ్లి చేసుకోకపోతే వాళ్ళు అట్టాగే ఉండు.
ఒక పని చేయండి రాజుగారు, రాజుగారు పాస్టర్ తీసుకొచ్చిన తర్వాత అమ్మాయిని తీసుకొస్తే మీకు ఓకేనా, లేదా అమ్మాయిని ముందు కావాలా పాస్టర్ ముందు కావాలా, మీకు ఎవరు ముందు కావాలి?
ఆ! ఆ! నాకు నాకు అమ్మాయే కావాలి సార్. ముందర అమ్మాయే కావాలి. పాస్టరు ఆయన నా నా కోరిక తీరి నా కోరిక తీరితే మాత్రం యేసయ్యని నేను నమ్ముతాను.
అమ్మ పని చేద్దామమ్మా, ఫస్ట్ మీరు ఒక అమ్మాయిని అరేంజ్ చేయండి,
దేవుడిగా అంగీకరిస్తా. రక్షణ బ్ర
తర్వాత పాస్టర్ని పిలుచుకొని వస్తారు, డిబేట్ చేస్తారు, మీరు డిబేట్ కూడా చేయాలి కోరిక తీరిన తర్వాత.
ఆ! ఆ! నాకు పెళ్లైనా చేయమనండి.
అమ్మ, తీసుకురా అమ్మ అమ్మాయిని ఫస్ట్.
అలా అలా మీకు పెళ్ళి మీకు
నాకు అమ్మాయి పె నాకు పెళ్లి కావాలి సార్ అర్జెంట్.
మీకు ఓకే కదమ్మా? అమ్మ అమ్మ మీకు ఒక మాట చెప్తున్నానమ్మా, మీకు
మీలో ఏ లోపం ఉంది? పెళ్లి
నాకు పెళ్లి
ఏంటంటే
కాలేదంటే
కావాలి అర్జెంట్‌గా.
మీకు కాదమ్మా, అమ్మ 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 మీకు పెళ్ళైనా మీకు కొడుకు పుట్టినా అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు.
ఆ!
మీరు వచ్చినా కూడా నెక్స్ట్ పాస్టర్లతో డిబేట్ చేయొచ్చు, అంటే మీరు వచ్చినా కూడా అతని కోరిక తీర్చినా కూడా, అంటే మళ్ళీ మీరు వేరే అమ్మాయిని మాట్లాడడం ఎందుకు, అన్ని మీకు ఇబ్బంది ఎందుకు? అంతే కదా రాజు గారు, మీకు ఇబ్బంది ఏమైనా ఉందా? మీకు పెళ్ళి కొడుకు పిల్లలు ఉన్నా
సార్ నాకు ప్రభువు దయ వలన, ప్రభువు దయ వలన నా కోరిక ఒక్కసారి పొలం దున్నితే నేను చనిపోయినా పర్లేదు సార్.
కోరిక తీర్తే చాలు
ప్రభువు దయ వల్ల నేను అది కోరుకుంటున్నాను.
అంతేనమ్మా. అమ్మ ఇంకేముంది, సింపుల్.
అవతల ఆయన ఏంది అంటున్నాడు, అవతల ఆయన ఏంది అంటున్నాడు. ఇద్దరు మాట్లాడబాకండి, నాకు అర్థం కాదు.
మే
ఆ! నేను నేను చెప్ నేను నేను చెప్తా బాధ చెప్తానమ్మా.
ఎవరు ఒకళ్ళు మాట్లాడండి.
నేను పొలం దున్ని
ఇప్పుడు అవతల మాట్లాడే ఆయన ఎవరు? ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
ఆ! ఆ!
అవతల ఎవరు ఆయన మాట్లాడే ఆయన ఎవరు?
ఆ! ఆయన ఎవరండి మీరు మాట్లాడేది? మీ పేరు మర్చిపోయాను నేను. ఆయన లేడనుకో ఆ!
ఆశ్లేష అండి.
ఆయన సైడ్ అయిపోయాడులే అమ్మా. అమ్మ నా కోరికేం లేదు. నేను
ఆయన పే ఆయన పేరేంది? ఎవరు ఆయన? ఆయన పేరేంది చెప్పి ఎవరు ఆయన మాట్లాడే?
కుమార్, కుమార్ అనుకుంటా అమ్మా. ఆయన పేరు కుమార్ అనుకుంటా. అమ్మ నా కోరికేం లేదమ్మా.
నీకు ఇద్దరు అంటున్నారు, ఆయన పేరు నీకు తెలీదా?
ఒక్కసారి అమ్మ ఏమోనమ్మా, నేను ఆయనకేదో ఫోను చేశాను ఒకతనికి. చేసి ఇంకొకతను ఎవరో ఎత్తాడు. అతని నుంచి ఇంకొకతనికి ఇచ్చాడు. ఇట్లా ముగ్గురు ముగ్గురు ఉన్నారు. ఎవరో నేను నాకు తెలియట్లా. అమ్మ నా కోరిక ఒకటి చెబుతాను. నేను పొలం దున్ని చనిపోతే నా జీవితానికి ఇంక నేనేం కోరుకోనమ్మా. నేను నేను కోరుకుండేది పొలం దున్నాలి ఒక్కసారి.
దున్నకుండా చచ్చిపోతే ఇంకా, ఇంకో నువ్వు దున్నకుండా చచ్చిపోతే ఇంకా మంచిది, సరాసరి పరలోకం పోతావు.
ఎట్లా?
అదంతే.
సార్ రాజుగారు మీకు మేరీ వస్తే ఓకేనా?
మరి మీ ఆయన పరలోకం పోడుగా ఇప్పుడు? కాదమ్మా ఉండండి ఒక్క నిమిషం. ఇప్పుడు మీ ఆయన పరలోకం పోడుగా, మరి దున్నాడుగా మీ ఆయన?
దేవుడు నమ్ముకుంటే పోతారు ఎవరైనా పరలోకం, లేకపోతే లేదు వాళ్ళకి నరకమే.
అంటే వేరే భూములు నేను దున్నుకుంటానమ్మా. దున్నుకొని యేసయ్యని నమ్ముకుంటా మరి పరలోకం వెళ్తానా నేను? వేరే భూములు దున్నితే?
ఏ భూమి దున్నినా నువ్వు బాగాలేను.
ఎందుకు? యేసుని నమ్ముతాను నేను.
మేరీని నొంగితే అమ్మా, కాదు మేరీని నొంగితే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
సార్ సార్ ఒక్క నిమిషం ఆశ్లేష గారు ప్లీజ్ ఒక్క నిమిషం. కాదమ్మా ఇప్పుడు నువ్వు అన్ని మాటలు నువ్వే చెబుతున్నావు. పొలం దున్నద్దంటావు, దున్నాలంటావు. ఇప్పుడు నా పరిస్థితి ఏందో చెప్పు. ఇప్పుడు నేనేం చేయమంటావు? నన్ను నాకు పెళ్లి కాలేదు. ఒకసారన్నా పొలం దున్నాలి. నా పరిస్థితి ఏంటి చెప్పు నువ్వు. నేను ఎవరిని నమ్ముకుంటే నేను పొలం దున్నగలను?
నువ్వు చెప్పు. నువ్వు చెప్పినట్టే చేస్తాను నేను. లేదు ఒకసారి రియల్‌గా చూసన్నా చచ్చిపోవాలని కోరిక నాకు. అది కూడా జరగట్లేదు. ఒకసారి పొలాన్ని రియల్‌గా అంటే ఫోటోల్లో వాటిల్లో వీడియోలు చూస్తాం. దాని ఆ తృప్తి అనిపించట్లేదు. రియల్‌గా చూడాలి.
హలో,
ఆ! చెప్పమ్మా.
ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు మీకు?
నాకు ముప్పై ఐదు. ఏం చెప్తాను చెప్పు నా బాధ.
ముప్పై ఐదు సంవత్సరాలు పెళ్ళి చేసుకుని నీకు ఏ లోపం ఉంటే పెళ్లి కాలా? ఏమన్నా లోపం ఉందా?
లోపం అంటే నా దగ్గర డబ్బులు లేవు. ఆస్తి లేదు. నేను పానీపూరి బండి పెట్టుకొని ఆ!
డబ్బు లేని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదా?
ఆళ్ళ అదృష్టం అది.
ఆస్తి లేని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకో.
వాళ్ళ అదృష్టం దొరుకుతున్నారు. ఇప్పుడు నేను పానీపూరి బండని చెప్పి నాకెవరు పిల్లని గూడా ఇవ్వట్లా.
పానీపూరి బండి పిల్లని ఎందుకు హీరో బంగారంలాగా చెప్తారు.
సరే మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు చేసుకుంటాను నేను. తప్పేముంది దాంట్లో? తప్పేం లేదుగా. పానీపూరోడు పెళ్లి చేసుకోవడం తప్పు కాదుగా. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు మీ చెల్లెలో లేకపోతే ఇంకెవరు నాకు కులంతో పట్టింపు లేదు.
నీ వయసుకు తగ్గోళ్ళు ఎవరు లేరులే, నీ వయసుకు తగ్గోళ్ళు లేరు.
ఆ! ఇప్పుడు ఇప్పుడు కాదమ్మా నువ్వు నాకు ఫోను చేశావు. ఏదో హెల్ప్ చేస్తావు నేను యేసయ్యని నమ్ముకుందాం అంటే నా ఆశలన్నీ అడియాశలు చేశావు. నా పరిస్థితి ఏం చెప్పు ఇప్పుడు నువ్వు? నిన్ను నమ్ముకొని నేను యేసయ్య వైపు మళ్ళుదామని నేను చూస్తు
నువ్వు పెళ్లి కాలేదని చెబుతా ఆల్రెడీ నీ పెళ్ళి ఒకవేళ సపోజ్ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి సీక్రెట్ వాళ్ళు పెట్టి ఒక రోజు పెళ్లి చేసుకోవాలి జీవితం నాశనం చెప్తే
ఆ! అసలు ఆ పొలం చూడలేదని నేను చెప్తుంటే నువ్వు ఇంకా పొ నువ్వు మూడు నాలుగు పొలాలు దున్నావంటే నేనేం జెప్పాలి?
అని నమ్మకం ఏంది?
అమ్ అమ్మా ఇప్పుడు పొలం మీద వర్షం పడితే మనం వాసన చూస్తాం.
నమ్మకం ఏంది
అలాంటి వాసన కూడా నేను చూడలేదు.
నీకు? అంత తపన ఉండోడివి నువ్వు ఇంకా దున్నకుండా ఉండవా?
ఆ! మరి దున్నకుండా ఉన్నానంటే దున్న ఇప్పుడు
అంత రండి, అంత తపన ఉంటే ఆల్రెడీ ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఎంతమంది అవుతారో లెక్కలేదు
కాకపోతే రాజేష్ ఒక విషయం, రాజు గారు
కాదమ్మా ఇప్పుడు ఆడోళ్ళకంటే ఏదో కొన్ని సింప్టమ్స్ ఉంటాయి.
అయితే.
ఏది కాపురం చేసేటప్పుడు సింప్టమ్స్ ఉంటాయి. కొంచెం టైటు, లూజ్ అనేది. మగోడికి అదేం ఉండదుగా. నేనెలా ప్రూవ్ చేసుకోవాలి జెప్పు? ఆ! నేనెలా ప్రూవ్ చేసుకోవాలది? ఆ!
ఇట్లాంటి ప్రపంచం మీద ఎన్ని జరగట్లా, నాకు పెళ్లి కాలేదని చెప్పి ఆల్రెడీ వాడికి పెళ్ళే ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇదిగో సెటప్లు ఉంటారు.
ఆ! ఇదిగో మే మేరీ మేరీ మీ నేను మేరీ మీద యేసయ్య మీద ఒ
ఇట్లాంటి ఎన్ని చూడట్లా టీవీల్లో సెల్లుల్లో ఇట్లాంటి ఎన్ని చూడట్లా ప్రపంచం మీద జరిగేవి.
అవునవును. నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మేరు ఏ మేరీ మీద యేసయ్య మీద ఒట్టేసి చెప్తున్నా. నేనింత మటుకు ఒక్క పొలం దున్నలేదు. వాసన కూడా చూడలేదు కనీసం. ఇప్పుడు నమ్ముతావా?
నాకు ఎన్ని చెబుతున్నారండి అవన్నీ, నాకు చెప్పమాకండి.
కాదు ఏమన్నా హెల్ప్ చేస్తా కాదు పెళ్లి చేసుకుందామనమ్మా.
ఆహా, నేను అట్ట నేను నాకు నీకు హెల్ప్ చేసే అంత వయసు లేదు, నాకు అంత అనుభవం లేదు.
ఆ! ఆ! నాకు ఇరవై ఏడు స ఇప్పుడు మగోడు
నేనేమైనా పెద్ద ఆగిపోయి
పర్లేదమ్మా. అమ్మ అమ్మ మీరు ఏ వయసులో ఉన్నా అతను కోఆపరేట్ చేస్తారమ్మా. మీరు ఏ వయసులో అతను సాయం చేస్తారు, పర్లేదు. కనీసం మీరు మీ పొలం దున్నిస్తే ఆ తర్వాత అతను చేసి నమ్ముకుంటాడు కదా, మీకు ఒక ఆత్మ రక్షించబడుతుంది కదా,
ఆ! ఒక ఆత్మ రక్షించింది.
మిమ్మల్ని మిమ్మల్ని ఇదిగో మిమ్మల్ని మీ చెల్లెల్ని మీ పిల్లల్ని తెచ్చి పని పెట్టాను కదా.
మీరన్నా సాయం చేయొచ్చు కదా. లేరు కదా, పెళ్లి కాలేదు కదా.
ఎవరి దగ్గర? పెళ్ళిళ్ళు లేరమ్మా వాళ్ళెవరికీ లేరు గదమ్మా.
మరి నువ్వేం మాట్లాడుతున్నా, నీ తలకాయ ఉందా?
నువ్వే పడుకోవచ్చు కదమ్మా.
<chuckles>
ఏమ్మా?
ఒక్కసారి ఇస్తే ఏమన్నా అరిగిద్దా? తరిగిద్దా అమ్మా చెప్పు? బెస్ట్ భాగం.
ఆ.
కట్టండి, కట్టు కట్టు కట్టండి, కట్ అయిపోయింది.
<laughs>